Hi, welcome to S R Media. నేటి నుంచి Parliament వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రేపు మంగళవారం వర్షాకాల సమావేశాల్లో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ సెషన్లో నీట్ పేపర్ లీక్, రైలు భద్రత వంటి అంశాలపై ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ప్రతిపక్షాలు సిద్ధమవుతున్నాయి. బడ్జెట్కు ముందు ఆర్థిక మంత్రి ఈరోజు Parliament టేబుల్పై ఆర్థిక సర్వేను కూడా సమర్పించనున్నారు. వర్షాకాల సమావేశాలు నేటి నుంచి ఆగస్టు పన్నెండు వరకు కొనసాగుతాయి. పంతొమ్మిది రోజుల పాటు ఈ సమావేశాలు ఉంటాయి. ఈ సెషన్లో ఆరు బిల్లులు ప్రవేశపెట్టాలని మోదీ సర్కారు భావిస్తోంది. వీటిలో తొంభై ఏళ్ల నాటి ఎయిర్ క్రాఫ్ట్ చట్టాన్ని మార్చే బిల్లు కూడా ఉంది. ఈ సెషన్లో జమ్మూ కాశ్మీర్ బడ్జెట్ కు Parliament ఆమోదం పొందనుంది. ప్రస్తుతం ఈ కేంద్రపాలిత ప్రాంతంలో శాసనసభ ఉనికిలో లేదు. ఇది కేంద్ర పాలనలో ఉంది. ఈ సెషన్లో ఆర్థిక బిల్లుతో పాటు అనేక బిల్లులను ప్రవేశపెట్టడం, వాటిని పరిశీలించడం, ఆమోదించడం కోసం ప్రభుత్వం విపత్తు నిర్వహణ బిల్లును కూడా జాబితా చేసింది. విపత్తు నిర్వహణ రంగంలో పనిచేస్తున్న వివిధ సంస్థల పాత్రలో మరింత స్పష్టత, సమన్వయం తీసుకురావడమే ప్రతిపాదన బిల్లు లక్ష్యం. సెషన్లో ప్రవేశపెట్టిన మరియు ఆమోదించబడిన ఇతర బిల్లులలో స్వతంత్రానికి ముందున్న చట్టాన్ని భర్తీ చేయడానికి బాయిలర్ బిల్లు, కాఫీ బిల్లుతో పాటు రబ్బరు బిల్లు ఉన్నాయి. వర్షాకాల సమావేశాలకు ముందు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ఆదివారం Parliament లో రాజకీయ పార్టీ నేతలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బీజు జనతాదళ్ బలమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందని, రాష్ట్రానికి సంబంధించిన అంశాలను Parliament లో దూకుడుగా లేవనెత్తుతుందని ప్రకటించింది. జేడీ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన నవీన్ పట్నాయక్ ఒడిశాకు ప్రత్యేక హోదా ఇవ్వాలని డిమాండ్ను లేవనెత్తుతున్నారని తమ పార్టీ ఎంపీలను కోరారు. మరి ప్రతిపక్ష ఇండియా కూటమిలోని పార్టీలు కూడా ఈ సమావేశాల్ని గట్టిగా ఉపయోగించుకోవాలని ప్రత్యేక ఎజెండాతో ఉన్నట్లుగా తెలుస్తోంది.